Hi అండి, మీరు చూస్తున్నారు Railway Digital Telugu YouTube channel. Shri Balabrahmeswara Jogulamba railway స్టేషన్లో సెప్టెంబర్ పన్నెండవ తేదీ నుంచి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ వరకు ప్లాట్ఫామ్ వర్క్స్ జరుగుతున్న కారణంగా ఈ పది రైళ్లకు తాత్కాలికంగా అయితే హాల్టింగ్ అనేది తీసివేయడం జరిగిందండి. ఆ రైళ్ళ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. One seven two five two Kacheguda Guntur Express, one seven two five one Guntur Kacheguda Express, one seven zero two eight Kurnool City Hyderabad Handri Express, zero seven six seven one Guntakal Bodhan Express, one seven two five four Aurangabad Guntur Express, one seven zero two three Secunderabad Kurnool City Tungabhadra Express, one seven zero two four Kurnool City Secunderabad Tungabhadra Express, zero seven six seven zero Kacheguda Guntakal Express, one seven two five three Guntur Aurangabad Express, one seven zero two seven Hyderabad Kurnool City Handri Express. ఈ పది రైళ్లకు కూడా శ్రీ బాలబ్రహ్మేశ్వర జోగులాంబ స్టేషన్లో అయితే ఈ సెప్టెంబర్ పన్నెండవ తేదీ నుంచి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ వరకు హాల్టింగ్ అయితే తాత్కాలికంగా హాల్టింగ్ అనేది తీసివేయడం జరిగిందండి, ప్లాట్ఫామ్ వర్క్స్ జరుగుతున్న కారణంగా. ఇదండి ఈరోజు ఈ వీడియోలో మ్యాటర్ అయితే ఇది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching guys.